Hello hi friends, welcome back to our channel Car Driver Vlog.
Friends, ఈరోజు ఈ వీడియోలో హెవీ రెయిన్లో డ్రైవింగ్ అనేది ఎలా చేయాలి, అది కూడా నైట్ టైం హెవీ ట్రాఫిక్లో మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా డ్రైవింగ్ చేయాలి అనే దాని గురించి చాలా క్లియర్గా చెప్తాను. కొన్ని అద్భుతమైన ప్రో డ్రైవింగ్ టిప్స్ చెప్తాను. ఈ టిప్స్ కనుక మీరు పాటిస్తూ వర్షంలో డ్రైవింగ్ అనేది చాలా ఈజీగా ఎలాంటి భయం లేకుండా డ్రైవింగ్ అయితే చేయవచ్చు.
కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకొని డ్రైవింగ్ చేస్తున్న బిగినర్స్ ఫస్ట్ టైం హెవీ ట్రాఫిక్లో నైట్ టైం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తున్నట్టయితే మీకు ఎలాంటి భయం లేకుండా అయితే డ్రైవింగ్ అయితే చేయొచ్చు. ఫ్రెండ్స్, వీడియో మాత్రం చాలా బాగుంటుంది, మీకు 100% ఖచ్చితంగా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. టిప్ నెంబర్ 1, మన కారు యొక్క కండిషన్ చెక్ లిస్ట్ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం వర్షంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మన కారు యొక్క కండిషన్ అనేది పూర్తి స్థాయిలో కరెక్ట్గా ఉంటేనే మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం అయితే డ్రైవింగ్ చేయొచ్చు. ఎందుకంటే మామూలు సమయంలో డ్రైవింగ్ చేయడం వేరు, వర్షం పడుతున్నప్పుడు నైట్ టైంలో ట్రాఫిక్లో డ్రైవింగ్ చేయడం అనేది చాలా క్రిటికల్గా ఉంటుంది. ఏది కనిపించదు, చుట్టూ మనకు పొగమంచు వల్ల, వర్షం వల్ల మనకు సైడ్ మిర్రర్స్లో కూడా సరిగా మనకు వ్యూ అనేది కనిపించదు. సో అలాంటప్పుడు మనం వర్షంలో బాగా ఎక్కువగా మనం వైపర్స్ అనేది వాడుతుంటాం. విండ్షీల్డ్ని క్లీన్ చేస్తానికి వైపర్స్ అనేది బాగా వాడుతుంటాం. సో మన కారు యొక్క వైపర్ కండిషన్ అనేది ఏ విధంగా ఉంది అనేది చెక్ చేసుకోండి. అండ్ అదేవిధంగా హెడ్లైట్స్, మన కారు యొక్క హెడ్లైట్స్ అనేది కరెక్ట్గా పూర్తి స్థాయిలో రెండు హెడ్లైట్స్ పనిచేస్తున్నాయా లేదా చూసుకోవాలి. అదేవిధంగా పార్కింగ్ లైట్స్, ఇండికేటర్స్ మనం హెవీ వర్షంలో మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు బాగా రెయిన్ ఎక్కువ ఉన్నప్పుడు మనం 4 ఇండికేటర్స్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. సో అలాంటప్పుడు మనకు ఇండికేటర్స్ కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా అనేది చూసుకోవాలి. అండ్ అదేవిధంగా మన కారు యొక్క టైర్ కండిషన్, టైర్లు అనేది ఏ విధంగా ఉన్నాయి, కరెక్ట్ ఎయిర్ ప్రెషర్ పెట్టించామా, తక్కువ ఉందా లేదా చూసుకోవాలి. అండ్ టైర్లు గ్రిప్పు లేనట్టయితే వర్షంలో స్క్రిట్ అవుతుంటాయి. సో టైర్లు పాడైపోతే వెంటనే టైర్లు అనేది కొత్త టైర్లు వేసుకోవడం. అండ్ బ్రేక్ ప్యాడ్స్, మన బ్రేక్ ప్యాడ్స్ అనేది ఏ విధంగా ఉంది కండిషన్ అని చెక్ చేసుకుంటూ ఇలా ప్రతిదీ ఒకటికి 2-3 సార్లు ఖచ్చితంగా మనం వెహికల్ కండిషన్ అది పూర్తి స్థాయిలో కండిషన్ బాగా ఉండే విధంగా మనమైతే ఇవన్నీ చెక్ చేసుకోవాలి. టిప్ నెంబర్ 2, మన కారు యొక్క సైడ్ మిర్రర్స్ని కరెక్ట్గా సెట్ చేసుకోవడం.
మీరు ముందే డ్రైవింగ్ కంటే ముందే ఈ మిర్రర్స్ అయితే ఒకసారి పర్ఫెక్ట్గా సెట్ చేసుకోండి. సో ఇక్కడ రైట్ సైడ్ మిర్రర్ అనేది ఈ కార్నర్లో రైట్ సైడ్ ముందు సైడ్ ఉన్న డోర్ హ్యాండిల్ అనేది ఈ కార్నర్లో కనిపించాలి. సో సేమ్ అదేవిధంగా లెఫ్ట్ సైడ్ గిన హ్యాండిల్ అనేది ఫ్రంట్ డోర్ హ్యాండిల్ ఈ కార్నర్లో మూల మీద కనిపించేటట్టు సెట్ చేసుకోండి. ఓకే, సేమ్ అదేవిధంగా సెంటర్ వ్యూ మిర్రర్ గిన మీరు కరెక్ట్గా పర్ఫెక్ట్గా బ్యాక్ సైడ్ కనిపించే విధంగా ఇలా అయితే మీరు సెట్ చేసుకోండి.
టిప్ నెంబర్ 3, మన కారు యొక్క విండ్షీల్డ్కి ఏర్పడిన ఫాగ్ని ఏసీతో ఇలా రిమూవ్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ టిప్ మాత్రం చాలా మోస్ట్ ఇంపార్టెంట్, అందరికీ బాగా ఇబ్బంది అవుతుంది. సో దీని గురించి తెలుసుకున్నట్టయితే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనమైతే సెట్ చేసుకోవచ్చు. సో మెయిన్ ఏమవుతుందంటే మన వర్షం పడుతున్నప్పుడు మన ముందు ఈ విండ్షీల్డ్ మీద మనకైతే ఫాగ్ ఏర్పడుతుంది అక్కడ. సో ఫాగ్ ఏర్పడడం వల్ల మనకైతే వ్యూ అనేది సరిగ్గా కనిపించదు. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు సింపుల్గా ఏసీ ఒక డైరెక్షన్ విండ్షీల్డ్కి సెట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ గమనించండి, ప్రతి ఒక్క కార్లో ఉంటుంది ఈ ఆప్షన్ అనేది. ఓకే, మీరు ఏం చేస్తారు, ఈ ఏసీ ఒక డైరెక్షన్ని ఇలా సింపుల్గా విండ్షీల్డ్కి వచ్చే విధంగా పెట్టుకోండి. సో ఇలా పెట్టుకోవడం వల్ల అక్కడ నుంచి మనకు గ్లాస్కి డైరెక్ట్గా ఏసీ అనేది తగులుతుంది. సో తగలడం వల్ల మనకి ఇక్కడ ఏదైతే ఫాగ్ ఉందో ఎప్పటికప్పుడు క్లియర్ అవుతూ ఉంటుంది అన్నట్టు. సో ఆ విధంగా ప్రతి ఒక్కరు ఇక్కడ పెట్టుకోండి ఏసీ యొక్క డైరెక్షన్. ఏసీ యొక్క లెవెల్ మనం సింగిల్ లోలో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ యొక్క టెంపరేచర్ ఉంది కదా, ఇక్కడ బ్లూలో ఉంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు కూలింగ్ ఎక్కువ వస్తుంది. సో ఈ కూలింగ్ ఎక్కువ అవసరం లేదు, ఇది మిడిల్లో పెట్టుకోండి. ఇక్కడ బ్లూ కలర్ ఉంది కదా, కొంచెం టెంపరేచర్ అనేది తక్కువ చేయండి. సో మనకు ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఎప్పటికప్పుడు మనకు ఆ విండ్షీల్డ్ మీద మనకు ఫాగ్ అయితే ఏర్పడకుండా క్లీన్ అవుతూ ఉంటుంది. సో కూలింగ్ ఎక్కువ పెట్టుకుంటే ఏమవుతుందంటే అక్కడ సెంటర్లో ఇట్లా రౌండ్ రౌండ్గా రౌండ్ రౌండ్గా ఇక్కడ ఫాగ్ ఏర్పడుతుంది ఇట్లా రౌండ్గా. సో మనకు ఏసీ కూలింగ్ ఎక్కువ ఉంటే అట్లా అవుతుంది. సో మనం ఏసీ టెంపరేచర్ అనేది కొంచెం తక్కువ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. మనకి ఎప్పటికప్పుడు ఫాగ్ అయితే క్లియర్ అవుతుంది. సో ఇక్కడ నుంచి కింద సైడ్ మిర్రర్స్ గిన ఫాగ్ క్లియర్ అవుతానికి ఇక్కడ నుంచి గిన ఏసీ తగులుతుంది. సైడ్ మిర్రర్స్ గిన ఎప్పటికప్పుడు మనకు ఫాగ్ లేకుండా క్లియర్ అవుతుంటాయి. సో అలాంటప్పుడు ఏం చేయాలి, మనకు అప్పుడప్పుడు మనకు సైడ్ మిర్రర్ అనేది సరిగ్గా కనిపించదు. అలాంటప్పుడు ఇక్కడ జస్ట్ ఇక్కడ ఒక్కసారి డౌన్ చేసి మళ్ళీ క్లోజ్ చేసుకోవాలి. రైట్ సైడ్ గ్లాస్ గిన ఇట్లా ఒక్కసారి డౌన్ చేసుకొని మళ్ళీ వెంటనే క్లోజ్ చేసుకోండి, సరిపోతుంది. సో ఇక్కడైతే వర్షం పడతలేదు కానీ మీకు చూపిస్తున్నా.
టిప్ నెంబర్ 4, మన కారు యొక్క హెడ్లైట్స్ని అండ్ పార్కింగ్ లైట్స్ని ఇలా వాడండి. ఫ్రెండ్స్, మనం వర్షంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు వర్షం అనేది మరీ ఎక్కువగా భారీ వర్షం పడుతున్నప్పుడు ఖచ్చితంగా మన కారు యొక్క హెడ్లైట్స్ని అండ్ పార్కింగ్ లైట్స్, 4 పార్కింగ్ లైట్స్ని ఆన్లో పెట్టుకొని డ్రైవింగ్ చేయడం అనేది చాలా మంచిది.
ఎందుకంటే మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మన వెనకాల ఉన్న వాళ్ళకి మన వెహికల్ కనిపించాలంటే ఇలా 4 ఇండికేటర్స్ అనేది బ్లింక్ అవుతూ ఉంటాయి. సో వర్షం ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకు విజిబిలిటీ అయితే తక్కువగా ఉంటుంది. సో అందుగురించి మనం ఇలా 4 ఇండికేటర్స్ ఆన్ చేసుకున్నట్టయితే మన కార్ అనేది చాలా క్లియర్గా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం హెడ్లైట్స్ ఆన్ చేసుకోవడం వల్ల మన ఆపోజిట్ వచ్చే వెహికల్ వాళ్ళకి మన కార్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. సో ఇలా ఆన్ చేసుకోవడం వల్ల చాలా ఒకరికి ఒకరికి వెహికల్స్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తాయి. టిప్ నెంబర్ 5, మన కారు యొక్క స్పీడ్ మీద నియంత్రణ కలిగి ఉండాలి. ఫ్రెండ్స్, ఈ టిప్ మాత్రం చాలా ఇంపార్టెంట్. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వర్షంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. స్పీడ్గా వెళ్ళొద్దు. ఎందుకంటే చాలామంది కొంతమంది వర్షంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తుంటారు. సో మనకు వర్షం పడుతుందంటే మనకు విజిబిలిటీ అనేది తక్కువైపోతుంది, సైడ్లు కనిపించవు. నిదానమే ప్రధానం. చాలా స్లోగా అన్ని వైపులా 360 డిగ్రీస్ అన్నీ గమనించుకుంటూ స్లోగా డ్రైవింగ్ చేయాలి. మనం వర్షంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ప్రమాదాలు అనేవి పొంచి ఉంటాయి. మనం ఏమాత్రం చిన్న మిస్టేక్ చేసినా పెద్ద ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మనం తొందరపడొద్దు, నిదానంగా అన్నీ గమనించుకుంటూ స్లోగా డ్రైవింగ్ చేయడం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. టిప్ నెంబర్ 6, మన ముందున్న వెహికల్స్కి మినిమం సేఫ్టీ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం. ఫ్రెండ్స్, ముఖ్యంగా మనం వర్షంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎల్లప్పుడూ మన ముందు ఉన్న వెహికల్స్కి ఖచ్చితంగా మినిమం సేఫ్టీ డిస్టెన్స్ అనేది చాలా ఎక్కువగా మెయింటైన్ చేస్తూ ఉండాలి. సపోజ్ మనం డే టైంలో ఎంత డిస్టెన్స్ పెట్టుకుంటామో దానికంటే కొంచెం ఎక్కువగా డబల్లో మనం డిస్టెన్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే దగ్గరగా ఉన్నట్టయితే మనకు ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మనం హైవేలో డ్రైవింగ్ చేస్తున్నా, సిటీ ట్రాఫిక్లో డ్రైవింగ్ చేస్తున్నా, ఎక్కడ డ్రైవింగ్ చేస్తున్నా ఎల్లప్పుడూ సేఫ్టీ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం అనేది చాలా మంచి పద్ధతి. దగ్గరగా ఉన్నట్టయితే మన ముందున్న వెహికల్స్ వాళ్ళు ఎనీ టైం ఎప్పుడైనా సడన్ బ్రేక్ కొట్టి ఆగినప్పుడు మనం దగ్గరగా ఉన్నట్టయితే చాలా ప్రమాదం అయితే జరుగుతుంది. ఇలా మనం సేఫ్టీ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల మనం ముందున్న వెహికల్కి గుద్దకుండా మనం వెహికల్స్ని అయితే కంట్రోలింగ్ చేసి చాలా చక్కగా ఆపుకోవచ్చు. సో ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఎల్లప్పుడూ మినిమం సేఫ్టీ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. టిప్ నెంబర్ 7, వర్షంలో డ్రైవింగ్ చేస్తున్నట్లయితే రోడ్డులో ఈ లైన్లో డ్రైవింగ్ చేయండి. ఫ్రెండ్స్, మనం వర్షంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా న్యూ లెర్నర్స్, బిగినర్స్ కానివ్వండి, మీకు ఇలా రైట్ సైడ్ డివైడర్ పక్కన అయితే ఉండొద్దు. ఎందుకంటే మీకు వర్షం కారణంగా ఏదైతే రైట్ సైడ్ డివైడర్ ఉందో మీకు సరిగా కనిపించదు. సో కొన్నిసార్లు మీరు ఆ రైట్ సైడ్ జడ్జిమెంట్ అర్థం కాక డివైడర్ని గుద్దే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు అందు గురించి ఏం చేస్తారంటే మిడిల్ లైన్లో పెట్టుకొని డ్రైవింగ్ చేయండి, మీకు చాలా సేఫ్టీగా ఉంటుంది. సో మిడిల్ లైన్లో పెట్టుకొని డ్రైవింగ్ చేయడం వల్ల మనకు ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే వాటర్ అనేది ఎక్కువగా నిలవదు. సో రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ పెట్టుకుంటే డౌన్ ఉన్న దగ్గర వాటర్ ఎక్కువగా ఉంటుంది, గుంటలు ఉన్న మాన్యువల్స్ ఉన్నా మనకైతే కనిపించదు. సో నెరి లెఫ్ట్ సైడ్కినే ఉండొద్దు, గుంటలు ఉంటాయి, మాన్యువల్స్ ఉంటాయి. మనకు వాటర్ ఉన్నప్పుడు మనకు సరిగా అర్థం కాదు రోడ్డు ఎలా ఉంది అనేది. కొంచెం ఇలా మిడిల్ లైన్లో పెట్టుకొని అన్నీ గమనిస్తూ కరెక్ట్ లైన్లో పెట్టుకొని డ్రైవింగ్ చేయండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా డ్రైవింగ్ చేయొచ్చు.
టిప్ నెంబర్ 8, మన వెహికల్ యొక్క బ్రేక్ కొట్టే విధానంలో జాగ్రత్త వహించండి. ఫ్రెండ్స్, మనం వర్షంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మనం బ్రేక్ కొట్టే విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వర్షంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మన కారు యొక్క బ్రేక్ లైనర్సు, డ్రమ్స్, డిస్కులు అన్నీ వర్షంలో తడవడం వల్ల కొంచెం యాక్టివ్గా పనిచేస్తాయి. బ్రేక్ అనేది చాలా పవర్ఫుల్గా పడుతుంది. సో సడన్ బ్రేక్ అయితే ఎట్టి పరిస్థితులలో కొట్టవద్దు. చాలా స్మూత్గా మనం బ్రేక్ కొట్టడం అయితే అలవాటు చేసుకోవాలి. ఇలా మనం ఎక్కువ దూరం డిస్టెన్స్ పెట్టుకోవడం వల్ల స్మూత్ బ్రేకింగ్ అయితే మనం అప్లై చేయొచ్చు. సో దగ్గరికి పెట్టుకున్నట్టయితే మనం ఖచ్చితంగా సడన్ బ్రేక్ కొట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డిస్టెన్స్ ఎక్కువ పెట్టుకుంటూ స్మూత్గా బ్రేకింగ్ కొట్టండి. మనం సడన్ బ్రేక్ కొడితే వెనక ఉన్న వెహికల్స్ మన కార్ని హిట్ చేసే అవకాశాలు, గుద్దే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుగురించి ఖచ్చితంగా బ్రేక్ విషయంలో కొంచెం స్మూత్గా బ్రేక్ కొట్టడం అలవాటు చేసుకోండి. సడన్ బ్రేక్ కొడితే ఒక్కొక్కసారి టైర్ మన వెహికల్ గిన స్క్రిట్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుగురించి కొంచెం నిదానంగా వెళ్తూ స్మూత్ బ్రేకింగ్ కొట్టడం అనేది చాలా కరెక్ట్ పద్ధతి. Tip number 9, rainy season pro driving tips and tricks techniques. And friends, ఫైనల్గా ఈ టిప్పులో మనం అన్నీ కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా మన కారు యొక్క కండిషన్, టైర్లో ఎయిర్ ప్రెషర్, మన కారు యొక్క వైపర్ బ్లేడ్స్, హెడ్ లైట్స్, indicators, ఇలా ప్రతిదీ చెక్ చేసుకోవాలి. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితులలో తొందరపడద్దు. పూర్తి ఏకాగ్రత మొత్తం మనం రోడ్డు మీదనే పెట్టాలి. ఎందుకంటే వర్షం పడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. మనకు సైడ్లో ఉన్న వెహికల్స్ సరిగ్గా కనిపించవు. ఇలా మనం సేఫ్టీ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, ఎక్కువగా స్పీడ్ వెళ్ళకపోవడం, నిదానమే ప్రధానం. ఇలా అన్నీ చూసుకుంటూ మనం వర్షం నీళ్ళు ఎక్కువగా ఉన్న దగ్గర తొందరపడి మనం వెళ్ళిపోకుండా మన ముందున్న కార్ని ఎల్లప్పుడూ మనం ఫాలో కావడం అనేది చాలా కరెక్ట్ పద్ధతి. అడ్మారి గుడ్డిసుడుగా మనం వెళ్ళిపోయినట్టయితే ప్రమాదానికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలా ప్రతిదీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనం తొందరపడకుండా చాలా నిదానంగా అయితే డ్రైవింగ్ చేయాలి. అండ్ ఇది వర్షం అనేది విపరీతంగా ఎక్కువగా ఉన్నప్పుడు న్యూ లెర్నర్స్, బిగినర్స్ మాత్రం డ్రైవింగ్ చేయకపోవడమే బెటరు. ఎక్కువగా వర్షం పడుతున్నప్పుడు మీరు ఎలా అయినా ఎక్కడైనా కొంచెం సేఫ్టీ ప్లేస్ ఉన్న దగ్గర కొంచెం వర్షం తక్కువ వరకు ఆపుకోండి. మీకు ఎందుకంటే హెవీ వర్షంలో మీకు సరిగా అర్థం కాదు, మొత్తం విజిబిలిటీ అనేది చాలా తక్కువ అయిపోతుంది. సో సీనియర్ డ్రైవర్స్కి అయితే రోడ్డు మీద ఒక గ్రిప్ ఉంటుంది, వాళ్ళకు అవగాహన ఉంటుంది, అన్నీ తెలుస్తాయి కాబట్టి వాళ్ళకి ఏం పర్వాలేదు. అండ్ ఈ విషయం మీరు నైట్ టైం కానీ డే టైంలో కానీ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మనం వర్షం పడుతున్నప్పుడు మన సైడ్ ఎమ్మటి బైక్ వాళ్ళు, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, స్కూల్ పిల్లలు, పనికి వెళ్ళేవాళ్ళు, ఇలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఎక్కువగా స్పీడ్ వెళ్ళినట్టయితే వాటర్ అనేది వాళ్ళ మీద పడుతుంది. సో మనకు ముందు నుంచే మనకు వాటర్ ఉన్నట్టు కనిపిస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహిస్తూ వాళ్ళు ఉన్న దగ్గర, బైకులు ఉన్న దగ్గర కొంచెం స్లోగా వెళ్ళండి. ఎందుకంటే వర్షం నీళ్ళు అనేది వాళ్ళ మీద పడితే బాగోదు.
అందుగురించి కొంచెం వాటర్ ఉన్న దగ్గర, గుంతలు ఉన్న దగ్గర కొంచెం నిదానంగా వెళ్ళండి, అందరికీ సేఫ్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మాత్రం ఇది. వర్షంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి క్లియర్గా క్లారిటీగా అన్ని టిప్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thanks for watching my video. Thank you so much. Last వరకు అయితే ఎవరైతే చూసారో వాళ్ళకి స్పెషల్గా ధన్యవాదాలు. Thank you so much.